పదివే వందనములు.
చెల్లెల వారి తెలుగు చెల్లెలా.
అన్నయ్య, వారు ఎవరో నరులు, ఆ రామలక్ష్మణులు నా ముక్కు చెవులు కోసి నన్ను ఇంత హంతహీనురాలను చేసినారు కదా. నేను ఈ అవమాన భారము మోయలేక ఉంటిని. అన్నయ్య ఖరదూషణ, ఇప్పుడే పోయి ఆ రామలక్ష్మణుని దృంచుము కదా అన్నయ్య, దృంచుము.
చెల్లెలా సుగంధి, నీ యొక్క ముక్కు చెవులు కోసి నిన్ను ఇంత అందవిహీనురాలు చేసిన వారు ఎవరో నాకు తెలుపు, వారిని మర్దించదను.
అన్నయ్య,
చెల్లెలా, వాసిగా నీ ముక్కు చెవులు కోసిన బడే చెల్లెలా,
అన్నయ్య ఖరదూషణ,
వాసిగా నీ ముక్కు చెవులు కోసిన బడే చెల్లెలో,
అన్నయ్య ఖరదూషణ, ఆ
కోసిన బడే చెల్లెలో, వేసద నాకట చేత హృదయమందు నా చెల్లెలో,
నరులు రామలక్ష్మణులు కదా అన్నయ్య ఖరదూషణ,
వేసద నాకట చేత హృదయమందు నా చెల్లెలో, హృదయమందు నా చెల్లెలో. చెల్లెల సుగంధి, నీ యొక్క ముక్కు చెవులు కోసి నిన్ను ఇంత అందవిహీనురాలు చేసిన వారు ఎవరో నాకు చెప్పు, వారు నేను మర్దించదను కాక.
అన్నయ్య ఖరదూషణ. ఆహా అన్నయ్య, అన్నయ్య, నేను మాట చెప్పేదను వినుము. అన్నయ్య, నేను ఆ పూలవనమునకెళ్ళి ఇలా ఇలా తల కిందికి వేసుకొని పూలు ఏరుకున్నదానను. అటు నుంచి ఆ నరులు రాముడు వచ్చి నా వద్దకు వచ్చి, నీ అటువంటి సతిసుందరంగిని నేను ఈ ఇలలో కూడా చూడలేదు, నన్ను వివాహం ఆడు అని చెప్పు, రమ్ము రమ్ము అని చెప్పి నా పై పైకి వచ్చి ఉండెను. కానీ నేను ఆ రాముణ్ణి తప్పించుకొని పక్కదారి గుండా నేను వెళ్ళుచుండగా ఆ నరుడు లక్ష్మణుడు నా పై పైకి వచ్చి నన్ను అందహీనురాలను చేసి, నన్ను వివక్షణ చేసినట్టు చేసి, నా ముక్కు చెవులు కోసి నన్ను ఈ గతి చేశాను అన్నయ్య, గతి చేశాను. నాకు దక్కనిదే ఇంకా ఎవరికి దక్కకూడదని ఆ లక్ష్మణ కుమారుడు మీరు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పి నన్ను అందహీనురాలను చేసి నన్ను పంపినారు కదా అన్నయ్య, పంపినారు. ఈ అవమాన దుఃఖ భారము నేను భరించలేను అన్నయ్య, భరించలేను, భరించలేను. అన్నయ్య అన్నయ్య, నా గతి ఇటులాయనన్నా.
చెల్లెలా సుగంధి,
అన్నయ్య అన్నయ్య, నా గతి ఇటులాయనన్నా. నా గతి ఇటులాయనన్నా. వారెవరో నరులాట ముక్కు చెవులు
సుగంధి ఏమో పలుకుతుంది, వారు ఎక్కడ ఉన్నారు నాకు తెలుపుము కదా.
అన్నయ్య ముక్కు చెవులు కోసిరన్నా. అన్నయ్య అన్నయ్య, నా గతి ఇటులాయనన్నా. అన్నయ్య
అన్నయ్య
ముక్కు చెవులు కోసిరన్నా, నా గతి ఇటు చూడమన్నా. నా గతి ఇటులాయనన్నా.
నాగతి ఆయనన్నా ఆయనన్నా నాగతి ఆయనన్నా. అన్నయ్య అన్నయ్య కరదూషణ,
ఆ చెల్లెలా చెల్లెల సుగంధి,
వారెవరో నరులు వనవాసులు నన్ను ఒంటరి దాన్ని చేసి, నన్ను అంతహీనురాలను చేసి, నీ దిక్కున్న చోట చెప్పుకో అని చెప్పి నా ముక్కు చెవులు కోసి నన్ను అందహీనురాలను చేసిన అన్నయ్య, అందహీనురాలను చేసినారు. ఈ అవమాన భారము నేను తాళలేను అన్నయ్య, నేను తాళలేను.
ఆ చెల్లెల సుగంధి సుగంధి, నిన్ను ఇంత అందవిహీనురాలు చేసిన వారిని మర్దించదను మర్దించదను.
అన్నయ్య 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 అన్నయ్య
వాసిగా నీ ముక్కు చెవులు కోసినప్పుడే చెల్లెల,
అన్నయ్య, ఈ అవమాన భారము నేను భరించలేను, భరించలేను, నేను తాళలేను అన్నయ్య, తాళలేను, తాళలేను.
వాసిగా నీ ముక్కు చెవులు కోసినప్పుడే చెల్లెల, కోసినప్పుడే చెల్లెల, వేసద నా కథ చేత హృదయమందు నా చెల్లెల, వేసద నా కథ చేత హృదయమందు నా చెల్లెల, హృదయమందు నా చెల్లెల. ఆ చెల్లెల సుగంధి, నిన్ను ఇంత అందవిహీనురాలు చేసిన వారిని మర్దించదను.
అన్నయ్య కరదూషణ, అన్నయ్య అలాగంటుంటివా? అదిగో అచటనున్న దుర్మార్గుల చూడమన్నా, అదిగో అచటనున్న ఇద్దరన్న దమ్ములన్నా, ఇద్దరన్న దమ్ములన్నా, ఇద్దరన్న దమ్ములన్నా, ఇద్దరన్న దమ్ములన్నా, దుర్మార్గుల చూడన్నా ఇద్దరన్న దమ్ములన్నా, మదమెక్కిన వారలన్న దుర్మార్గుల చూడమన్నా, దుర్మార్గుల చూడమన్నా, దుర్మార్గుల చూడమన్నా, దుర్మార్గుల చూడమన్నా. అన్నయ్య కరదూషణ, అదిగో చూడు మోహన్లంత దూరాన ఉన్నది. ఆ దుర్మార్గులు మదమెక్కి ఉన్నవారు, వారి ఇద్దరు నన్ను అవమానపరిచి హేళన చేసి, నీకు ఇంత అందము నీకు ఎలా తగలదు, తగలకూడదు, ఉండకూడదు అని చెప్పి నా ముక్కు చెవులు కోసి నన్ను అందహీనురాలను చేసినారన్నయ్య, అందహీనురాలు చేసినారు.
ఆ సుగంధి చెల్లెల, నేను కరదూషణుండగా నీకు ఎట్టి భయం లేదు.
అన్నయ్య మీరు వెంటనే పోయి వారిని దుంచుమన్నయ్య, దుంచుము.
ఎందరున్న రోదల్ప తగడందో కను చెల్లెల, ఎందరున్న రోతలు తెగడెందు కను చెల్లెల, తెగడెందు కను చెల్లెల,
అన్నయ్య కరదూషణ.
చేసద నా గద చేత హృదయమందు నా చెల్లెల, కండ కండలతో ఛేదించి వచ్చేదాను, ఛేదించి వచ్చేదాను.
అన్నయ్య కరదూషణ.
ఆ సుగంధి చెల్లెలా, వాడెక్కడున్నా తెలుపుము, నా గద చేత వాడిని కండ కండలుగా ఛేదించవచ్చు వాడను.
అన్నయ్య, ఆహా అన్నయ్య, అల్లంత దూరమున ఆ వనమున ఉన్నారు వాళ్ళ అతడే చూడుము, అతడే శ్రీరామచంద్రుడు అని అందరు కదా. ఆ వనవాసిని నువ్వు హతమార్చుము అన్నయ్య, హతమార్చుము.
అతనే కదా. అలాగే సుగంధి.
అన్నయ్య వెళ్ళిరమ్ము అన్నయ్య, వెళ్ళిరమ్ము.
అంబుజాక్షి హోం హోం కాత్యాయని క్లీం క్లీం, అంబుజాక్షి హోం హోం కాత్యాయని క్లీం క్లీం, అంబుజాక్షి హోం హోం కాత్యాయని క్లీం క్లీం, అష్టభుజ మర్దనీం పాపలోక వర్ధనీం, పాపలోక వర్ధనీం. ఆహా, ఏమి ఇట్టినరుడా నా యొక్క సుగంధిని ముక్కు చెవులు కోసి ఇంత అందవిహీనురాలు చేసిన వారను వీరేనా? రారా మీరే రామ లక్ష్మణులు రణమునరింపక వచ్చితిరా, రారా మీరే రామ లక్ష్మణులు రణమునరింపక వచ్చితిరా, రణమునరింపక వచ్చితిరా, పోరాడగలేడెవ్వడు నాతో, పోరాడగలేడెవ్వడు నాతో, పూరి బలాఢ్యుడను వినరా. రారా మీరే రామ లక్ష్మణులు రణమునరింపక వచ్చితిరా, రణమునరింపక వచ్చితిరా. నరధములారా, మీరేనా నా యొక్క సుగంధి చెవులు ముక్కు చెవులు కోసి అందవిహీనురాలు చేసిన వారను? మిమ్మల్ని ఇప్పుడే మర్దించగలను చూడుము.
ఒరి రాక్షసాదము.